శ్రీ గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ అండి. Welcome to my channel. ఈరోజు మనం కన్యా రాశి వారికి ఈ కుజ సంచారం వల్ల కలిగేటువంటి ఫలితాలు మరి ఎలా ఉండబోతుంది, ఎలా ఉంటుంది అనేటువంటి విషయాలను మనం తెలుసుకుందాం. కుజుడు తులారాశిలోకి ప్రవే తులారాశిలో ఉండడం వల్ల కన్యా రాశి వారికి రెండవ స్థానంలో సంచరిస్తాడు. అంటే కన్య నుంచి తుల రెండవ స్థానం అవుతుంది. అలాగే వారి ఈ రెండవ స్థానంలో ఉంటే మరి వాళ్లకు ధనం ఎలా ఉంటుంది, వాళ్ళ వాళ్ళ మాట తీరు ఎలా ఉంటుంది, కుటుంబము వంశపారపర్య వంశపారపర్యంగా వచ్చేటువంటి స్థానాలు ఎలా ఉంటాయి అనేటువంటిది ఈరోజు మనం తెలుసుకుందాం. అందువల్ల కుజుడు నలభై ఐదు రోజులు కన్యారాశి వారికి ధన వ్యాయాలు, మాటల్లో జాగ్రత్త, కుటుంబంలో చిన్న వాదనలు, ఆర్థిక విషయాలు, ఆర్థిక నిర్ణయాల్లో జాగ్రత్త అనేటువంటిది అవసరం ఉంటుంది. కుజుడు కుజునికి వచ్చేటువంటి కారకత్వాలు ధైర్యము, శౌర్యము, ఆత్మవిశ్వాసము, కోపము, ఆవేశము, పోరాటము స్వభావం, పోరాట స్వభావము మరియు శక్తి, ఉత్సాహం, వేగం, ఇవన్నీ కూడా ఈ కుజుడు కారకత్వాలు అవుతాయి. మరి ఈ గ్రహస్థితిని చూసినట్టయితే కన్యారాశి వారికి కుజుడు మూడవ స్థానాధిపతి, ఎనిమిదవ స్థానాధిపతి అవుతాడు. మూడవ స్థానాధిపతి ఎనిమిదవ స్థానాధిపతి అయి రెండవ స్థానంలో స్థితి పొందాడు. కన్య నుంచి తుల రెండవ స్థానం అవుతుంది, కన్య నుంచి వృశ్చికం మూడవ స్థానం అవుతుంది, కన్య నుంచి మేషం ఎనిమిదవ స్థానం అవుతుంది. ఈ మూడవ స్థానాధిపతి అయినటువంటి కుజుడు నా సహనము, సోదరుల విషయము, షార్ట్ ట్రావెల్సు, కమ్యూనికేషన్ని చూపిస్తూ ఉంటాడు. అలాగే ఎనిమిదవ స్థానంలో ఉంటే దురదృష్టము, రహస్యాలు, అడ్డంకులు, రీసెర్చ్, ఇవన్నీ కూడా ఈ ఫలితాలు మూడవ స్థానం ఎనిమిదవ స్థాన ఫలితాలు. మరి ఇప్పుడు ఆ కుజుడు రెండవ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడంటే మనకు ఫలితాలు ఎలా ఉంటాయి? ఆర్థిక లావాదేవీలు పెరుగుతాయి, ధనం కుటుంబంలో ఒత్తిడులుంటాయి, మాటల్లో జాగ్రత్త అనేటువంటిది అవసరము, మాటలు మార్చే రకంగా ఉంటుంది, మాట తీరు వల్ల తొందరపడి మాటలు అనడం అనేటువంటిది ఉంటూ ఉంటుంది.
అయితే వీరికి ఉద్యోగ వ్యాపారం ఎలా ఉంటుంది, మరి ఈ కుజ సంచారం వల్ల వీరి ఉద్యోగంలో ఏమైనా మార్పులు ఉంటాయా అని చెప్పి చూస్తే ఉద్యోగస్తులకు కొత్త పనులు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. వర్క్ లోడ్ పెరుగుతుంది, పనిలో ఒత్తిడి అనేటువంటిది పెరుగుతూ ఉంది, లేదా చేసేటువంటి పని పెరుగుతూ ఉంటుంది. సీనియర్స్తో అగ్రిమెంట్స్ రావచ్చు, సీనియర్స్తోని కొన్ని కొన్ని మాటలు పడాల్సి రావచ్చు. శాంతంగా ఉండాలి, శాంతం సహనం అనేటువంటిది పాటించుకుంటూ ఉండాలి. సాలరీ బెనిఫిట్స్ ఉంటాయి, సాలరీ బెనిఫిట్స్ అనేటువంటివి ఉంటాయి. ఇప్పుడు సాలరీ పెరిగేటువంటి వారికి ఇప్పుడు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. దాని గురించి చర్చలు జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. కానీ మందికి బ్రాంచ్ ట్రాన్స్ఫర్ లేదా రోల్ చేంజ్ అనేటువంటి అవకాశం ఉంటుంది. ఈ బ్రాంచ్లో చేసేటువంటి వారికి వేరే బ్రాంచ్లో వెళ్ళి పని చేయడము లేదా ఏదైనా వృత్తిలో చేంజ్నెస్ కావడం అనేటువంటిది ఉండే అవకాశాలు ఉంటాయి. ఇక వ్యాపారస్తులకు వచ్చేసరికి ఆర్థిక లావాదేవీల్లో జాగ్రత్త అనేటువంటిది అవసరం ఉంటుంది. లావాదేవీల్లో మాత్రం జాగ్రత్తలు తీసుకోవాలి. ఖర్చు పెట్టేటువంటి విషయంలో మరియు తీసుకునేటువంటి విషయంలో జాగ్రత్తలు పాటించుకుంటూ ఉండాలి. పార్ట్నర్షిప్లో మా మనస్పర్ధలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇన్వెస్ట్మెంట్లో స్పష్టత అనేటువంటిది అవసరము. ఇన్వెస్ట్మెంట్ ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటే దానికి స్పష్టంగా ఉండాలి, ఏదైనా కానీ క్లారిటీగా ఉండేటట్టు చూసుకోండి. మల్టీ టాస్కింగ్ వల్ల అలసట అనేటువంటిది పెరుగుతూ ఉంది. మల్టీ టాస్కుల వల్ల అంటే ఇటు వ్యాపారంలో కానీ మరియు ఇన్వెస్ట్మెంట్లో కానీ పార్ట్నర్షిప్లో కానీ మల్టీ టాస్కులు ఉండడం వల్ల అలసట అనేటువంటి పెరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక ఆర్థిక పరిస్థితి విషయానికి వచ్చినప్పుడు కుజుడు రెండవ స్థానంలో ఉండడం వల్ల ఖర్చులు పెరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. ఫ్యామిలీ రిక్రూట్మెంట్ కోసము లేదా ఇల్లు కోసము లేదా కుటుంబం కోసము ఎక్కువగా ఖర్చులు చేయాల్సినటువంటి అవసరాలు ఉంటాయి. ఇక స్పెషల్ ఎక్వివేట్లే అంట్లకు వస్తే పెట్టుబడులు పెట్టేటువంటి దాని లోపల షేర్ మార్కెట్ కానీ ట్రెండింగ్లో కానీ జాగ్రత్త అనేటువంటిది తీసుకోవడం అవసరము. మాయమాటలు విని మోసపోకుండా చూసుకోవాలి. సొమ్ము సేకరించడంలో కష్టము అనిపించవచ్చు. కాబట్టి డబ్బులు సంపాదించేటువంటి విషయంలో కష్టం అనిపించినా కానీ ముందుకు వెళ్ళినట్టయితే మంచి ఫలితాలు ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక కుటుంబ విషయానికి వచ్చినప్పుడు కుటుంబం లోపల చిన్న చిన్న వాదనలు వచ్చేటువంటి అవకాశాలుంటాయి.
మాటల్లో కఠినత్వం వల్ల మిస్అండర్స్టాండింగ్ అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. మనస్పర్ధలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. దాంపత్య జీవితంలో పార్ట్నర్ దాంపత్య జీవితంలో మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. పిల్లల చదువు, ఆరోగ్యం మీద శ్రద్ధ అనేటువంటిది పెడుతూ ఉండాలి. మరియు సోదరుల వల్ల తీసుకునేటువంటి సమస్యలు ఏవైనా తక్కువ అవుతూ ఉంటాయి. సోదరుల వల్ల ఎదుర్కొనేటువంటి సమస్యలు ఏవైనా ఉంటే అవి తక్కువ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక ఆరోగ్య విషయానికి వచ్చినప్పుడు కుజుడు ప్రభావం వల్ల ముఖము, కళ్ళు, గొంతు సంబంధిత సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. గొంతుకు సంబంధించినటువంటి అవకాశాలు, నోట్లో అక్షరాలు అవ్వడము, అలాంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక బీపీ మరియు బీపీ, యాక్సిడెంటు సమస్యలు తలెత్తేటువంటి అవకాశాలు ఉన్నాయి. వాహనం నడిపేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఫుడ్ తీసుకోవడంలో కొన్ని జాగ్రత్తలు పాటించుకున్నట్టయితే మంచి ఫలితాలు ఉంటాయి. ఇక మెడిటేషన్ చేసుకోవడం వల్ల మరియు మంచి నిద్రను తీసుకోవడం వల్ల మంచి ఉపయోగాలు ఉంటాయి. టెన్షన్స్ అన్నీ పక్కన పెట్టి మంచి నిద్ర తీసుకోవడం వల్ల కూడా మన మనశ్శాంతి అనేటువంటిది కలుగుతూ ఉంటుంది. ఇక పరిహారాల విషయానికి వచ్చేసరికి మంగళవారం రోజు ఓం కుజాయ నమః అనేటువంటి మంత్రాన్ని చదువుకోవడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే ప్రతిరోజు విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల లేదా వినడం వల్ల మంచి ఫలితాలు కలిగేటువంటి అవకాశాలు ఉంటాయి. ఎర్రటి వస్త్రాలు లేదా ఎర్రటి పువ్వులు ఆలయంలో, దేవాలయంలో మీ ఇష్టదైవం దగ్గర ఉంచినా కానీ మంచి ఫలితాలు కలుగుతాయి. కుటుంబ శాంతి కోసం పెద్దలను ఆశ గౌరవిస్తూ ఉండాలి. ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. గో గోమాతకు పచ్చికూరలు అంటే తోటకూర, పాలకూర ఇలాంటి ధాన్యాలు తినిపి ఇలాంటి పదార్థాలు తినిపించడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక మొత్తంగా చెప్పాలంటే ఈ నలభై ఐదు రోజులు కన్యారాశి వారికి ఉద్యోగంలో పని ఒత్తిడి పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. దానివల్ల సాలరీ పెరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. ఆర్థికంగా ఖర్చులు అనేటువంటివి ఎక్కువగా ఉంటాయి. దాన్ని మీరు పరిస్థితులు అనుగుణంగా చేసుకుంటూ ఉండాలి. కుటుంబంలో చిన్న చిన్న వాదనలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కానీ కొద్దిగా సహనం పాటిస్తూ ఉండాలి. ఆరోగ్యము, ఆహారపు అలవాట్లో నియంత్రణ నియంత్రణ అనేటువంటిది చాలా అవసరమవుతుంది. పరిహారాలు ఈ పరిహారాలన్నీ కూడా పాటిస్తే మీ సమస్యలన్నీ కూడా తగ్గిపోయి శుభ ఫలితాలు వస్తూ ఉంటాయి. జై శ్రీమన్నారాయణ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలు. జై శ్రీమన్నారాయణ.